మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో శుద్ధకుంట చెరువు కబ్జాకు గురవుతుందని బీజేపీ ఆధ్వర్యంలో చెరువు పరిసరాల్లో పర్యటించారు. బఫర్ జోన్లో వెయ్యి గజాల స్థలంలో నిర్మాణాలు చేపట్టే ప్రయత్నం చేస్తున్న అక్రమార్కులు, మున్సిపల్ సిబ్బంది, సంబంధిత అధికారులు ఈ నిర్మాణాలను ఆపి ప్రభుత్వ స్థలాలను కాపాడాలని బీజేపీ డిమాండ్. లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
అవును.
Congress corporator అక్రమ నిర్మాణం చేపడుతున్న కాంగ్రెస్ కార్పొరేటర్ అక్రమ నిర్మాణం చేపడుతున్న కాంగ్రెస్ కార్పొరేటర్ ఎఫ్టీఎల్ లో నిర్మాణం చేపడుతున్న కాంగ్రెస్ కార్పొరేటర్ ఎఫ్టీఎల్ లో నిర్మాణం చేపడుతున్న కాంగ్రెస్ కార్పొరేటర్ ఎఫ్టీఎల్ లో నిర్మాణం చేపడుతున్న Congress corporator commissioner commissioner D P O F T L నిర్మాణాలు వెంటనే ఆపాలి, ఆపాలి. ఎఫ్టీఎల్ నిర్మాణాలు వెంటనే ఆపాలి, ఆపాలి. ఎఫ్టీఎల్ నిర్మాణాలు వెంటనే ఆపాలి, ఆపాలి.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏదైతే మన బోడుప్పల్లో గాయత్రి నగర్ వెనకాల ఉన్నటువంటి శుద్ధకుంట చెరువు దాదాపుగా మేము ముప్పై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాము. దీంట్లో అందరం కూడా బతుకమ్మలు వేస్తూ మంచి చెరువు ఉండే చాలా విస్తీర్ణం కలిగినటువంటి చెరువుని కూడా రోజు రోజుకి నాయకులంతా ఇంతింత కబ్జా చేసుకుంటూ దీన్ని ఈ రోజున ఒక మూడున్నర ఎకరాల విస్తీర్ణానికి తీసుకొచ్చి దీన్ని కూడా కాంగ్రెస్ నాయకులు ఎంత దుర్మార్గమైన పని చేసిరంటే, పోయిన సంవత్సరము మినిస్టర్లను శ్రీధర్ బాబును అందరినీ పిలిచి ఈడ ఒక ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇక్కడ box drain box drain కన్ కన్స్ట్రక్షన్ చేసిండ్రు. ఈ బాక్స్ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఏదో కాలనీకి ఉపయోగపడుతుందని అనుకున్నారు అందరూ కూడా. కానీ దీని వెనకాల ఉన్నటువంటి అస్సలు నిజం ఏంటంటే ఈ రోజున వెయ్యి గజాల ప్లాటు ఒక కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్ కబ్జా పెట్టిండు. ఈ వెయ్యి గజాలు సుమారుగా పది కోట్ల విలువ చేసినటువంటి ఒక ప్లాట్ని కాంగ్రెస్ నాయకులు అందరూ పంచుకోవడానికి మాత్రమే ప్రభుత్వ ధనంతో ఆ డ్రైనేజ్ కట్టిండ్రు. అదంతా ప్రభుత్వ ధనం, అది పోయింది. కానీ వీళ్ళు సంపాదించుకోవడానికి ఈ రోజున ఇక్కడ వెయ్యి గజాల ప్లాట్ని కబ్జా పెట్టి ఈ రోజున ఎఫ్టీఎల్ నుంచి మన హైడ్రా నుంచి కూడా వచ్చి వాళ్ళు ఎఫ్టీఎల్ మార్కింగ్ చేసినాక కూడా ఏ ధైర్యంతో ఈ యొక్క మాజీ కార్పొరేటర్ ఈ యొక్క బౌండరీ ఫిక్స్ చేసే ఒక ప్రయత్నం చేసి నిన్న మనం ఆలోచన చేయాలి. ఈ రోజున మనము బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా దద్దమ్మని ప్రజలందరూ గెలిపిస్తే ఇంట్లో అన్నాడు, ఓడిపోయినవాడేమో ఊరి మీద సంపాదించుకుంటా ఇల్లు అడ్రస్ కేర్ ఆఫ్ అడ్రస్ ఏమైపోయిందంటే సెటిల్మెంట్లకు దందాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది ఒక ఆయనది, ఓడిపోయిన ఆయనది. గెలిచిన ఆయనకేమో దమ్ము లేనిది నువ్వు ఎందుకు నిలబడ్డావా ఎమ్మెల్యేవి, నిన్ను ఎవడు ఎవడు రమ్మన్నాడే ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే గెలుస్తా అని చెప్పి ఎమ్మెల్యే గెలిచి ఇంట్లో వంటావు. ఈడ జనాలు ఏమో బోడుప్పల్లా ఏ చెరువు చూడు, రా చెరువు చూడు, ఆ రోజున నీ పార్టీలు ఉన్న కార్పొరేటర్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు వేరు. ఆ ఎమ్మెల్యేనేమో మూసుకొని కూర్చుంటాడు, వాళ్ళకే మీరు మీరు పంచుకోండి రా అని చెప్పి కార్పొరేటర్లు అందరికీ మంచిగా నచ్చజెప్పి పోతాడు. ఇప్పుడున్న ఓడిపోయిన అలియాస్ ఎమ్మెల్యే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేమో వాళ్ళందరినీ కాంగ్రెస్లోకి పట్టుకొచ్చి ఆయన కూడా మీరు ఎంత తినురి నాకు ఇంత ఇయ్యరు అని చెప్పి ఆయన మొదలుపెట్టిండు. ఊర్లో గమనించినట్టు జనాలు అందరూ కూడా కాలనీ ప్రజలందరూ గమనించాలి. ఎవరు ఎదురు వెళ్ళలేక ఎదురు వెళితే ఏమంటారు అని భయంతో బతకకండి. మీ వెనక భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రజల పక్షాన కొట్లాడడానికి ఈ రోజున ఈ సుద్దకుంట చెరువులో ఏదైతే కబ్జా ప్రయత్నం చేసిర్రో దాన్ని కాపాడేటువంటి బాధ్యత మాది. మా భుజాలపైన వేసుకొని ఇది కాపాడతాం. ఇదే కాదు, రా చెరువులో మీరు దులుపుకునేమో లేఅవుట్లు చేసి లక్షలు కోట్లు సంపాదించి ఈ రోజున లేఅవుట్లు అమ్మేసిరేమో అమాయక ప్రజలకి. ఆ రా రా చెరువు గురించి కూడా మేము ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తే కూడా ఆ రోజున ఇరిగేషన్ అధికారులు కూడా ప్రభుత్వం అధికారులు కూడా పార్టీ ఆఫీసులకు పనిచేసినట్టే చేస్తారు. ఈ రోజున బోడుప్పల్ మున్సిపల్ కార్యాలయం కూడా మీరు గమనించినట్టయితే అది ఒక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా తయారైపోయింది. కమిషనర్ గారికి, టీపీఎస్ గారికి, వీళ్ళందరికీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఎంఆర్ఓలకి కళ్ళ ముందు అంత కనిపిస్తుంటే కూడా అన్యాయాన్ని ఎవరో ఒకరు కంప్లైంట్ ఇస్తే తప్ప దాని మీద వాళ్ళు చర్య తీసుకోవడానికి రావట్లేదు. అంటే కళ్ళు మూసుకొని కూర్చో, అసలు మీ డ్యూటీ ఏంది, మీ రెస్పాన్సిబిలిటీ ఏంది? మీరు ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టడానిక మీరు చదువుకుంది, మీరు ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టి ఈ ఫీజులు కలెక్షన్ చేయడానిక మిమ్మల్ని కమిషనర్గా ఎంఆర్ఓగా నియమించింది. ఊరు మీద కూడా మీరు తిరగాలి, ఊరు మీద ఏం జరుగుతుందో మీరు కనుక్కోవాలి, ఊరు మీద ఎవడు కబ్జా చేస్తుండు, ఎవడు అన్యాయంగా అక్రమాలు కడుతుండు, రోడ్డు మీద ఎన్ని అక్రమ షెడ్లు నడుస్తున్నాయి, చెరువులో ఎవడు కబ్జా చేస్తుండు, నాయకులకు రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా డ్యూటీ చేస్తారని మీకు అప్పచెప్తే మీరు ఈ రోజు వచ్చి ఈడ పార్టీ కార్యాలయాలకు పనిచేస్తున్న తీరు అందరూ గమనిస్తారు. కావున బోడుప్పల్ బీజేపీ తరఫున ఈ రా చెరువుని కబ్జా చేసింది కాంగ్రెస్ నాయకులే, ఈ చెరువుని కబ్జా చేస్తుంది కాంగ్రెస్ నాయకులే. చెరుగచెర్ల చింతల చెరువు ఎంత పెద్ద చెరువు, దాంట్లో డ్రైనేజ్ ఊర్లో ఉన్నంత డ్రైనేజ్ అంతా అందులో ఫ్లో కొట్టింది. పక్కకు ఉన్నటువంటి అపార్ట్మెంట్ల కన్స్ట్రక్షన్ ఇచ్చినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏమనాలి, మున్సిపల్ కార్పొరేషన్లో కొంతమంది కాంగ్రెస్ కార్పొరేటర్లు దాని మీద కంప్లైంట్ ఇచ్చి కూడా దాన్ని మళ్ళీ అడ్డుకోకపోయినంటే ఏ సెటిల్మెంట్ అయిందో కూడా చెప్పాలి. ఈరోజు ప్రజలందరూ గమనించాలి. పైన రేవంత్ రెడ్డి ఉన్నాడనో ఇక్కడ ఇంకోరు ఉన్నారనో మీరు ఆలోచన చేయొద్దు. ప్రజలకు ఎవరు మంచి చేస్తుర్రు, ఎవరు మంచి నాయకులు, ఏది మంచి పార్టీ అని ఆలోచన చేయాలి. మీ వెనక మేమున్న, మా వెనక మీరు ఉండండి. ఖచ్చితంగా ఈ చెరువులను కాపాడదాం, కాలనీలను అభివృద్ధిని కాపాడుకుందాం.
ఈరోజు సుద్దకుంట చెరువు పరిసర ప్రాంతాలు కబ్జాకు గురవుతున్నాయని తెలుసుకొని ఇక్కడికి పర్యాటకులు రావడం జరిగింది. ఇక్కడ వచ్చి చూసినట్లయితే పూర్వము ఏదైతే కాలువ ఉండెనో ఆ కాలువ కూడా పూర్తిగా కనుమరుగు చేసినారు. అక్కడ ఏదైతే ఇబ్బంది అవుతున్న పరిస్థితి కాలువ ఉన్నదో ఆ కాలువ పైన స్లాబ్ వేసి దాన్ని మున్సిపల్ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు దానిపై స్లాబ్ వేసినారు. ఆ స్లాబ్ వేసినంత వేసినంత మాత్రాన ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు, స్థానిక కాంగ్రెస్ నాయకులు ఏదైతే కాలువ పక్కన ఉన్నటువంటి భూమి ఉన్నదో ఆ భూమి ఎఫ్టీఎల్లోకి, బఫర్ జోన్లోకి వస్తుంది. ఆ భూమి మాది అని మా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్పేసి అక్రమంగా ఆ ప్లాటును కబ్జా చేసి దాదాపుగా రెండు కోట్లు మూడు కోట్ల ప్రాపర్టీని కబ్జా చేసే ప్రయత్నము కాంగ్రెస్ కార్పొరేటర్ ఇక్కడ ఉన్నటువంటి సీసీ వెంకటేష్ గౌడ్ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీని మీద భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది.
ఆల్రెడీ నిన్న హైడ్రా కమిషనర్ ఇక్కడ రావడం జరిగింది. అతను చెప్పిన ఉద్దేశం ఏంటంటే, ఎఫ్టీఎల్లో గత పది పదిహేను సంవత్సరాల క్రితము నిర్మాణం చేసిన ఇంటిని జోలికి మేము పోము, కానీ అండర్ కన్స్ట్రక్షన్ కానీ ప్లాట్లు ఉన్న ఉన్న ప్లాట్లు కానీ ఏవైతే నిర్మాణం చేస్తారో వాటిని పూర్తి స్థాయిలో అడ్డుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఎఫ్టీఎల్లో నిర్మాణం కొత్తగా నిర్మాణం చేయనీయమని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ కార్పొరేట్ కాంగ్రెస్ నాయకులారా, ఖచ్చితంగా మీరు చేస్తున్న అక్రమాలు భారతీయ జనతా పార్టీ బయటకు తీస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో గజం జాగా కూడా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తే బీజేపీ ఊరుకోదు. ఖచ్చితంగా బోడుప్పల్ బీజేపీ దీనిపై పోరాటం చేస్తుంది, ప్రభుత్వ స్థలాన్ని కాపాడుతుంది. మున్సిపల్ కమిషనర్ కూడా ఈ విషయంలో పెద్ద ఎత్తున నివేదికిస్తాము. చర్యలు తీసుకున్నట్లయితే ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కలెక్టర్ గారిని కలుస్తాము. అయినా చర్యలు తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కారణం చేసి ఈ ప్రభుత్వ స్థలాన్ని ఎఫ్టీఎల్ కాపాడి ఎఫ్టీఎల్ స్థలాన్ని బఫర్ జోన్ నిర్మాణాలు ఆపి ఖచ్చితంగా స్థలాన్ని కాపాడి ఇది పార్క్ కోసము మేము ప్రభుత్వాన్ని వేడుకొని మా ఎంపీ గారి ఆధ్వర్యంలో ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ పార్క్ ఏర్పాటు జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
మిత్రులారా, ఒకవైపేమో చెరువులను కాపాడుతున్నాం అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఒకవైపేమో కబ్జాలు చేస్తున్నారు. బోడుప్పల్ ప్రజలు, కాలనీ వాసులు అందరూ కూడా గమనించాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగే చేశారు. బీఆర్ఎస్లో ఉన్న కార్పొరేటర్లే, అంతకుముందు తెలుగుదేశంలో ఉన్న కార్పొరేటర్లే, ఇప్పుడు అంత వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో ఉన్నారు. ప్రజలకు నేను విన్నవించేది ఒకటి ఏంటంటే, ఈ నాయకులను గమనించురి. ఒకవైపు ఏమో చెరువుల సుందరీకరణ అని కట్టల వైపు మేము పరిశీలిస్తున్నాము, మేము అభివృద్ధి చేస్తున్నాం అంటారు. ఇంకోవైపు ఏమో ప్రజలకు ఉపయోగపడేది చెరువులు నిర్మాణం, చెరువు కంప్లీట్ ఇది చెరువులో ఉన్నటువంటి స్థలం కట్ట దీన్ని తొలగించి దీన్ని కబ్జా చేసి ఇక్కడ కాలనీ ఐదు ఏడెనిమిది కాలనీలు పెద్ద కాలనీలు ఉన్నాయి, వాళ్ళకి ఇక్కడ సుందరీకరణ చేసి పార్కు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటూ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏదైనా అనుమతులు ఇక్కడ ఉంటే మాత్రం తీవ్రంగా మేము హెచ్చరిస్తున్నాం, వాటన్నిటిని అడ్డుకుంటాం. మేము మా సోదరులు చెప్పినట్టు ఎంపీ గారిని కూడా పిలుస్తాం. ఈ కాలనీకి సంబంధించినటువంటి ఈ పార్కుని డెవలప్మెంట్ కావాల్సిన నిధులు మేము తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి పరుస్తాం. నేను ఒకటే విన్నవిస్తున్నా, ఇక్కడ స్థానికంగా ఉన్న కాలనీ వాళ్ళు, కాలనీ అసోసియేషన్ ప్రజలు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీ నాయకులు ఇక్కడ గెలిపించినట్టు ఓట్లేసినటువంటి నాయకులను ఎట్లా మారుతున్నారు? రేపు రాబోయే తరానికి ఏమిస్తాం మనం? రేపు ఏం ఏమైనా పిల్లలకు రేపు రాబోయే తరాలకు ఇక్కడ ఏమన్నా పార్క్ ఏదన్నా ఉంటుంది. దాదాపుగా ఇది పన్నెండు పన్నెండు ఎకరాల చిల్లరుండే, తర్వాత ప ఆరు ఎకరాలు అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హెచ్ఎండిఏ పోయినాక మూడు ఎకరాలు చేసారు. ఇంకా దీన్ని ఏం చేస్తారు? మొత్తం తీసేస్తే తీసేసేయండి, అది చూపియండి. గ్రామ విలేజ్ మ్యాప్లో ఇంతకుముందు పూర్వం గ్రామ విలేజ్ మ్యాప్లో పన్నెండు ఎకరాల చిల్లర చెరువు ఉంది, ఇది శుద్ధకుంట. కాబట్టి అధికారులు పరిశీలన చేసి పాత రికార్డులు ఏవైతున్నాయో దాన్ని పరిశీలన చేసి కనీసం ఇప్పుడు ఉన్నదైనా కాపాడాలని మేము కోరుకుంటూ అధికారులను హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, బోడుప్పల్లో మీరు చేస్తున్న అక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మేము తప్పకుండా ఎండగడతాం. కాబట్టి అందరూ కూడా, నేను ఇక్కడ స్థానిక కాలనీ వాళ్లకు నేను విన్నవిస్తున్నాను, మీరు అందరూ కూడా బయటికి రావాలి.